స్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising two zero four seven twenty forty seven విజన్తో ప్రభుత్వ ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమై ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven కీలకాంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు కీలకాంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చేస్తుంది. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరం చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం ద్వారా రెండు కోట్ల యాభై తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు మంది మహిళలకు లబ్ధి చేకూరింది. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా ద్వారా మహిళలపై పడే ఆర్థిక భారాన్ని తగ్గించారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు సరఫరా ద్వారా జిల్లాలో ప్రతి నెల సుమారుగా ఒక లక్ష నివాసాలకు ఉచిత విద్యుత్తు అందిస్తూ వినియోగదారులకి ఇప్పటి వరకు యాభై ఏడు కోట్ల లబ్ధి చేకూరింది. సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళల మహిళ విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా క్యాంటీన్లు, మీ సేవా కేంద్రాలు, చిన్న పరిశ్రమలు, ఇతర వ్యాపార విభాగాల ఏర్పాటుకు బ్యాంకు లింకేజీ ద్వారా స్వయం సహాయక సంఘాలు మహిళలకు ఆర్థిక చేయూత అందించి ప్రోత్సహించడం జరుగుతుంది. మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దె ఇవ్వాలని నిర్ణయించారు. ఇందులో నూట యాభై బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. జిల్లాలోని ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు స్వయం సహాయక సంఘాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను బ్యాంకు లింకేజీ ద్వారా ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది సంఘాలకు నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మంజూరు రుణం మంజూరు చేయడమైంది. దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల కాలంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు రైతులను రుణముక్తులు చేయడం జరిగింది. ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు. మంచిర్యాల జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు మంది రైతన్నలకు ఐదు వందల నలభై కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి